Audio Jungle.
నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మనము బుక్ రీడింగ్ని ప్రారంభించే ముందు సెంటరింగ్ చేసుకుందాం. అందరం కూడా స్థిరంగా సౌకర్యవంతంగా సుఖాసనంలో కూర్చుందాం. నెమ్మదిగా సున్నితంగా కళ్ళను మూసుకుందాం. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానమై ఇక్కడ ఉన్న మనందరి హృదయాలు ఒకే హృదయంగా చేసుకొని ఇక్కడ మనం ఏమైతే నేర్చుకుంటున్నామో, వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవాలని, వాటిని మన హృదయాలలో నింపుకొని మన జీవితంలో పాటించాలని, మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా తయారు కావాలని, మాస్టర్ గారు చేపట్టే ప్రతి కార్యక్రమము మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయుష్తో ఆరోగ్యంతో ఆనందంగా ఉన్నారని ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ గారి దివ్య హృదయంతో అనుసంధానం అవుదాం. Thank you master. Brothers and sisters, మనము విధి రూపకల్పన అనే పుస్తకంలో 4వ చాప్టర్ అయినటువంటి ధ్యానం, ఇందులో మొదటి రెండు భాగాలలో 45వ పేజీలో మొదటి పేరా వరకు చదువుకున్నాం. ఇప్పుడు రెండవ పేరా నుంచి మూడవ భాగంలో మనం ప్రారంభిద్దాం. ధ్యాన స్థితిని సృష్టించుకోవడం అనే అంశం మీద దాజీ మాస్టర్ గారు ఏం చెప్పారో ఇప్పుడు చదువుకుందాం. ప్రతి ధ్యానంలోనూ మనకు ప్రసాదించబడిన అపూర్వమైనది ఒకటి ఉంటుంది. ఈ విధంగా మనం ఆధ్యాత్మిక పోషణను లేదా ఆధ్యాత్మిక సంపదను పొందుతాము. మనకు కానుకగా ప్రసాదించబడిన ఈ కొత్త స్థితిని మనం ఎలా భద్రపరుచుకుంటాము? మొదటగా మనకు ఆధ్యాత్మిక పోషణ ఇవ్వబడుతుందని తెలుసుకునేందుకు తగిన సూక్ష్మగ్రాహ్యతను కలిగి ఉండాలి. తర్వాత దానిని నిలుపుకునేందుకు ప్రయత్నించాలి. దానిని సంరక్షించుకొని దానిని వృద్ధి చెందనివ్వాలి.
దీనిని నేను పొందండి, అక్వైర్, జీవించండి, ఎన్లివెన్, జీర్ణించుకోండి, ఇంబైబ్, మమేకం అవ్వండి, బికమ్ వన్. చివరికి విలీన స్థితికి చేరుకోండి, స్టేట్ ఆఫ్ యూనియన్ అని, లేదా ఇంగ్లీష్లో AEIOU అని చెబుతూ ఉంటాను. మనం దానిని పరిరక్షించుకోవడం వలన అది మనలో ఒకటిగా మారుతుంది. మనం దానితో కలిసిపోతాము. మన అంతరంగంలో గమనించేందుకు, గుర్తించడానికి ప్రయత్నించేందుకు, మన స్థితితో ఏకం అయ్యేందుకు దానిని ఆస్వాదించి జీవించి స్వంతం చేసుకునేందుకు ధ్యానం తర్వాత మనకు కేవలం 5 నిమిషాలు మాత్రమే కావాలి. అప్పుడు అది పెరిగేందుకు ఒక అవకాశం ఉంటుంది. మనం కత్తికి పదును పెట్టడం, కూరగాయలు తరిగేందుకు చేస్తాము. మనం మన చైతన్యానికి పదును పెట్టడం, దానిని మనం పగటిపూట ఉపయోగించడానికే. మన చైతన్యం ఎంత పదునుగా ఉందో తెలుసుకోవడం ఎంతో ఉపయోగకరమైన విషయం. ఉదయం ధ్యానం చేసినప్పుడు మనం ఒకానొక స్థాయికి చెందిన చైతన్యాన్ని సాధిస్తాము. మనం దానిని పట్టుకొని మన రోజువారీ పనులను నిర్వర్తించినప్పుడు కళ్ళు తెరిచి కూడా ఉదయం ధ్యాన స్థితి మీద పూర్తిగా పట్టు నిలుపుకుంటాము. ఆ స్థితిని పట్టుకొని ఉండడం అంటే ఏమిటి? ఇక్కడ ఒక ఉదాహరణ ఉంది. ఎవరో ఒకరు మీకు ఒక జోకు చెప్పారని అనుకుందాము. తర్వాత మీరు ఇంటికి వెళ్ళాక అక్కడ మీకు ఈ జోకు గుర్తుకు వచ్చి మీరు బిగ్గరగా నవ్వుతారు. నాన్న, ఏమిటి సంగతి అని మీ అబ్బాయి అడుగుతాడు. అప్పుడు మీరు నాకు ఒక జోకు గుర్తుకు వచ్చింది అని చెబుతారు. అదేవిధంగా ఉదయ ధ్యానం నుండి కలిగిన స్థితి చాలా బాగుంది, ఎంతో శ్రేష్టమైనదిగా తిరిగి మీ దగ్గరికి వచ్చేంత తీవ్రంగా ఉండవచ్చు. మీరు దానితో పాటు నడవడం, కలిసి పనిచేయడం, దానితో రిలాక్స్ అవ్వడం, దానిని పూర్తిగా మీలో తీసుకోవడం ఎలాగో నేర్చుకోండి. రాత్రనక పగలనక మనం మనతో పాటు తీసుకుని పోవడానికి ప్రయత్నించే ధ్యాన స్థితి ఇదే.
ఒకసారి ధ్యానం తర్వాత ప్రశాంతత, స్వచ్ఛత మనలో సృష్టించబడినప్పుడు వాటిని వదలకుండా పట్టుకుని ఉండడం ఎలాగో మనం నేర్చుకుంటాము. దీనినే కళ్ళు తెరచి ధ్యానం చేయడం లేదా నిరంతర స్మరణ అని అంటారు. ఈ ప్రక్రియలో మనం ధ్యానం చేస్తున్నప్పుడు కలిగిన స్థితిని మనతో పాటు మన దైనందిన జీవితం యొక్క అన్ని పనులలోనికి తీసుకొని పోతాము. దీనిని సాధించేందుకు ధ్యానం తర్వాత 5 నుండి 6 నిమిషాలు ఎంతో ఫలప్రదమైనవి. మీ మేలు కోసం వాటిని తేలికగా వినియోగించుకోండి. అంతర్గత ధ్యాన స్థితి గులాబీ పరిమళం కంటే మరింత సూక్ష్మమైనది. అది సులభంగా పిల్లగాలిలో కలిసిపోతుంది. అందువలన మనం దానిని వెనక్కి పిలవలేము. అందుకని ధ్యానంలో మనకు ప్రసాదించబడిన స్థితిని నిలుపుకునేందుకు ధ్యానం ముగిసిన వెంటనే కొన్ని పనులు చేయడం మానుకోవాలి. ధ్యానం తర్వాత వెంటనే మీ దృష్టిని బయటకు మళ్లించడాన్ని ప్రయత్నించకండి. అంటే బాహ్య వాతావరణంలోని విషయాలు మార్చకుండా అలాగే ఉండనీయడం అన్నమాట. ఫ్యాన్ తిరుగుతూ ఉంటే దానిని అలాగే తిరగనివ్వండి. ఫ్యాన్ ఆగి ఉంటే అలాగే ఉండనివ్వండి. దానిని తిరిగేందుకు స్విచ్ ఆన్ చేయడం, ఎందుకంటే అది మీ దృష్టిని బయటకు మళ్లిస్తుంది. అదేవిధంగా ధ్యానం ముగిసిన వెంటనే నీరు త్రాగకండి. ఎవరైనా ఏడుస్తూ ఉన్నా లేదా ఎవరికైనా మీరు దుర్వార్త చెప్పాల్సి వచ్చినా మీరు ఒక గ్లాసుతో నీళ్లు తీసుకొని వెళ్ళి వాళ్లకు ఇస్తారు. దాని వలన ఆ వ్యక్తి నెమ్మదిస్తాడు. ఎందుకంటే అది వారి దృష్టిని లోపలి నుండి బయటకు మళ్లిస్తుంది కాబట్టి. ఆ పరిస్థితుల్లో మీరు నీరు త్రాగడం ద్వారా స్థితిని మెరుగ్గా మారుస్తున్నారన్నమాట. ఇదే కారణంగా ధ్యానం తర్వాత కలిగే ఆ స్థితిని మీరు నీరు త్రాగడం ద్వారా పోగొట్టుకుంటాము. అది మన దృష్టిని బయటకు మళ్లిస్తుంది. అప్పుడే వేసిన కాంక్రీట్ను ఉదాహరణగా తీసుకోండి. అది పూర్తిగా గట్టిపడే వరకు దాని మీద నడవకుండా ఉంటేనే మంచిది.
మనం దాని మీద నడిస్తే, లేదా కుక్కలు దాని మీద నుండి పరిగెడితే, లేదా ఎవరైనా రాతలు దాని మీద వ్రాస్తే అప్పుడు ఆ ముద్రలు కాంక్రీట్లో ఎప్పటికీ అలాగే ఉండిపోతాయి. కాంక్రీట్ లాగే మనలోని స్థితి కూడా మన హృదయంలో స్థిరపడాలి. దానికి శ్రద్ధ అవసరం. అది మీలో ఎలా స్థిరపడుతోందో గమనించండి. అది మీ శారీరక వ్యవస్థను ఎలా నింపుతుందో అనుభూతి చెందండి. అప్పుడు కళ్ళు తెరిచినా కూడా మీరు దానిని గమనించి ఆ స్థితిని పట్టుకొని ఉండగలమన్న నమ్మకం మీకు కలిగినప్పుడు ఆత్మవిశ్వాసంతో లేచి మీ రోజువారి పనులు చేసుకోండి. ధ్యానంలో మీకు లభించే స్థితి కాంక్రీట్ కంటే చాలా సున్నితమైనది, సూక్ష్మమైనది. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా అది మాయమైపోతుంది. కాబట్టి దానితో సున్నితంగా జాగ్రత్తగా ఉండండి. దానిని నిలబెట్టుకోవడానికి 5 నిమిషాలు గడపండి. దానిని మీలో జీర్ణించుకోండి. ఆపై దానిని అలాగే మీలో నిలబెట్టుకోవడానికి, పెంపొందించుకోవడానికి అవసరమైన సహాయాన్ని మీరు పొందుతున్నారనే ఒక నిశ్చయంతో పైకి లేవండి. మార్గదర్శనం మీకు లోనుండే వస్తుంది. అది చెదిరిపోకుండా పరిరక్షించుకునేందుకు సంసిద్ధత, ఆసక్తి, సంకల్పాన్ని ఏర్పరచుకొని దానిని అభివృద్ధి చెందనివ్వండి. కళ్ళు తెరుచుకొని అదే ధ్యాన స్థితిలో ఉండేందుకు ప్రయత్నించండి. మీ దృష్టిని మీ హృదయంలో కేంద్రీకరించండి. గ్రహించడానికి సిద్ధంగా ఉండండి. అన్నింటినీ మీ హృదయంతో అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీ చుట్టూ ఉన్న వాటిని మీరు గమనిస్తున్నప్పుడు మీ దృష్టిని మీ హృదయంలో ఉంచండి. మీ హృదయంలో ఉన్న సహజ జ్ఞానాన్ని లేదా రాడార్ పనిచేయనివ్వండి. ఎక్కువగా తెలుసుకునేలా మారాలనుకుంటే మీరు ఈ అలవాటును పెంపొందించుకోవాలి. సమతుల్యత లేని మనస్సు తనలోని రాడార్ను, దాని దిశను చేజార్చుకుంటుంది. నిర్మలమైన మనస్సు తన దిశను లోలోపలే కనుగొంటుంది. ఎందుకంటే అది తనలో కేంద్రీకృతం అయింది కాబట్టి. స్థిరపడిన మనసు తన కేంద్రాన్ని కనుగొంటుంది. కాబట్టి ధ్యానం చివరికి మిమ్మల్ని మీ కేంద్రానికి చేర్చి దానిని ప్రత్యక్షం చేస్తుంది. అప్పుడు మీకు ఎల్లప్పుడూ లోలోపల నుండి మార్గదర్శనం లభిస్తుంది.
అది మీతో మాట్లాడుతుంది. ముఖ్యంగా కూడని విషయాల గురించి, సత్యాన్ని గురించి అది ఎంత మాత్రమూ మాట్లాడకపోవచ్చు. ఎందుకంటే దాని స్వభావమే సత్యం కాబట్టి. ఆధ్యాత్మికత్వంలో మొదటి మెట్టు లేదా మొదటిగా సాధించేది విచక్షణ లేదా వివేచన. తప్పు ఒప్పుల మధ్య, మంచి చెడుల మధ్య, గౌరవం అగౌరవాల మధ్య గల తేడాను తెలుసుకోగలిగిన విచక్షణే లేకుంటే మీలోని రాడార్ లేదా సహజ జ్ఞానం లేదా అంతర్దృష్టి పనిచేయదు. మీ హృదయం స్వచ్ఛంగా ఉన్నప్పుడు మీలోని రాడార్ ఎంతో శక్తివంతం అవుతుంది. స్వచ్ఛమైన హృదయంతో మీరు ఎన్నో విషయాలను తెలుసుకోగలరు. ధ్యానస్థితి మరింత లోతుగా వెళ్ళి నిరంతర స్మరణగా మారినప్పుడు మీరు చైతన్యం సంపూర్ణంగా మీ కేంద్రంతో అనుసంధానమై మీ అస్తిత్వంలో ఒక అంతర్భాగమై ఉంటుంది. కాలక్రమేణా దాగి ఉన్న ఈ సంబంధం ప్రేమగా వికసిస్తుంది. ప్రేమించిన వారిని మనం ఎప్పుడూ గుర్తు చేసుకుంటూ ఉన్నట్లే దానికి విపర్యంగా కూడా జరుగుతుంది. అంటే మనం ఎంత ఎక్కువగా స్మరిస్తే అంత ఎక్కువ ప్రేమ పుడుతుంది. Heartfulness అంటే ఏమిటో నిర్వచించవలసి వస్తే అది ప్రేమ అని చెప్పవచ్చు. అది మనకు మన సృష్టికర్తకు మధ్య ఉండే ప్రేమ కథ. ప్రారంభంలో సృష్టికర్త అంటే ఏమిటో, భగవంతుడు అంటే ఎవరో మనకు తెలియదు. తెలియని దానిపై ప్రేమలో పడటం కష్టం. అందుకని మనం మన దృష్టిని మన వైపు సంబంధం మీద, నేను మీద లోపలికి చూస్తూ కేంద్రీకరించడం ప్రారంభిస్తాము. అప్పుడు మార్గదర్శి మనకు సహాయం చేయడానికి వస్తాడు. మార్గదర్శికి భగవంతుని సామ్రాజ్యంలో అనుభవం ఉంది. అతడు సుఖంగా ఉన్నాడు కాబట్టి అతడు నెమ్మదిగా సున్నితంగా మన దృష్టిని నేను నుండి దూరంగా మేము మీదకు మళ్ళిస్తాడు. నేను నుండి మేము మీదకు మరల్చిన దృష్టి వికాసం చెంది కాలక్రమేణా వివిధ చైతన్య స్థాయిల ద్వారా విస్తరిస్తుంది.
మనం ఈ చైతన్య స్థాయిల గుండా వెళుతున్నప్పుడు ఆయన మానవ స్థాయిలో మనం గుర్తించగలిగిన వ్యక్తి కూడా అవుతాడు. ఆయన ప్రాణాహుతి ప్రసారం ద్వారా, ఆయన ఊతం ద్వారా ఆయన మనకు సహాయం చేసిన కొద్దీ అంత ఎక్కువగా మనం ఆయన సహాయాన్ని లోనికి తీసుకొని ఆయన పట్ల మనం మరింత ఎక్కువ కృతజ్ఞతను అనుభూతి చెందుతాము. ఎందుకంటే మన దృష్టి కానుకల మీద నుండి ఇవి ఇచ్చేవాని మీదకు మల్లుతుంది కాబట్టి. ఈ కృతజ్ఞత ఆయనను మరింత తరచుగా మనము గుర్తు చేసుకునేందుకు దారితీస్తుంది. కొంతకాలానికి ప్రేమ కూడా ఉదయిస్తుంది. ఒకానొక సమయంలో మనం ఎంతగానో ప్రేమను అనుభూతి చెందుతాము. అదెలా జరిగిందో మనకు తెలియదు. ఇదంతా ఒక చిన్న ధ్యానంతో ప్రారంభమవుతుంది. ధ్యానం నిరంతర స్మరణకు తల్లి లాంటిది. తల్లి లేకుండా పిల్ల ఉండదు. ధ్యానం తల్లి లేకుండా నిరంతర స్మరణ ఉండదు. అన్ని పనులు చేసుకుంటూ కూడా రోజంతా ధ్యాన స్థితిలో ఉండడం మరో ప్రక్రియ. దానిని గురించి మనందరికీ చాలా బాగా తెలుసు. అది కష్టమైనదేమీ కాదు. సైకిల్ తొక్కడం నేర్చుకుంటున్న ఒక చిన్న అమ్మాయి గురించి ఆలోచించండి. మీరు ఆ అమ్మాయికి ముందుగా నేర్పినప్పుడు ఒక 3 చక్రాల సైకిల్ ఇంటికి తీసుకుని వచ్చి ఆమె తొక్కడం నేర్చుకుంటూ ఉండగా మీరు దానిని పట్టుకొని ఆమెకు సహాయం చేస్తారు. 3 చక్రాల బండి నేర్చుకున్న తర్వాత 2 చక్రాల చిన్న సైకిల్ తెస్తారు. నేర్చుకునేందుకు దాని వెనుక చక్రానికి అటు ఇటు 2 చిన్న చక్రాలు కూడా ఉంటాయి. కొంత అలవాటైన తర్వాత మీరు వెనకనున్న 2 చిన్న చక్రాలను తొలగిస్తారు. ఆమె 2 చక్రాల మీదనే తొక్కుతుంది. అప్పుడు ఏం జరుగుతుంది? ఆమె స్కూలుకు పెద్ద సైకిల్ మీద వెళుతుంది. ఆమె తన స్నేహితురాలతో కలిసి ముచ్చట్లాడుకుంటూ, పాటలు పాడుకుంటూ, ట్రాఫిక్ను గమనిస్తూ, తాను ఎక్కడికి వెళుతూ ఉందో గుర్తుంచుకుంటూ సైకిల్ తొక్కుతుంది. సైకిల్ తొక్కుతూనే ఆమె అన్నింటినీ గమనిస్తూ ఉంటుంది. ఒక చిన్న పిల్లకు అది చాలా సులభం, ఎంతో కాలం పట్టదు. వేరే పనులు చేస్తూ ఒక చిన్న పిల్ల సైకిల్ తొక్కడంలో ప్రావీణ్యాన్ని పొందగలిగినప్పుడు మనం కూడా ఆధ్యాత్మిక స్థితిని నిలబెట్టుకోవడంలో ప్రావీణ్యాన్ని సంపాదించగలము.
మనం ఎలాగో అప్పుడప్పుడు మర్చిపోతాం. కానీ మనకు నిజంగా ఆసక్తి ఉంటే అప్పుడు ప్రతి ధ్యానం తర్వాత స్థితిని నిలుపుకోవడం ప్రారంభిస్తాము. ధ్యాన స్థితిని అలా కొనసాగిస్తూ వేరే పనులు కూడా ఎలా చేయాలో మనం నేర్చుకుంటాము. పగటిపూట మనం మన స్థితిని ఎలా నిలుపుకోవాలో నేర్చుకుంటే ఒకే సమయంలో మనం ఎన్నో పనులు చేయగలము. అదే నిరంతర స్మరణ అంటే. ఇది చాలా సులభం. తర్వాతి అంశం తామర పువ్వులా ఉండడం. కొన్ని వాతావరణాలలో ఆ అంతర్గత స్థితిని నిలుపుకోవడం చాలా కష్టం. ఉదాహరణకు కాలేజీలో తమకు లభించే వసతి విషయంలో విద్యార్థులు ఫిర్యాదు చేస్తూ ఉంటారు. ఏదైనా మనం సరిగ్గా గ్రహించకపోతే అది మనకు సరిపడకపోవచ్చు. నేను కూడా 9వ తరగతి నుండి నా మాస్టర్స్ డిగ్రీ పూర్తి చేసేంత వరకు హాస్టల్లోనే ఉన్నాను. ప్రతికూల పరిస్థితిని కూడా అనుకూలంగా మార్చుకోగలమని నేను నేర్చుకున్నాను. మీరు ధ్యానం చేస్తున్నందుకు మీ స్నేహితులు కొందరు మిమ్మల్ని ఆట పట్టిస్తే, చూడండి, దీనివల్ల మీకు గొప్ప మేలు జరుగుతుందని హామీ ఇస్తున్నాను అంటూ వారికి సవాలు చేయండి. మీరు మారాలని అనుకుంటున్నారా? అందుకు ఇది మీకు సహాయపడుతుంది అని చెప్పండి. నేను కాలేజీలో చదువుకునే రోజుల్లో నా స్నేహితుడు ఒకడు నిద్రపోలేకపోయాడు. తీరా నిద్రపట్టే సమయానికి సమయం మించిపోయేది. అందుకని వచ్చి ధ్యానం చెయ్యి, నీ నిద్రించే విధానంలో మార్పు వస్తుంది అని మేము వానికి చెప్పాము. మొట్టమొదటిసారి ధ్యానంలో కూర్చోగానే అతని నిద్రించే విధానం సాధారణ స్థాయికి చేరుకుంది. మరొకడికి బాగా ఎలా చదువుకోవాలో తెలియదు. అతడికి ఏకాగ్రత చాలా తక్కువగా ఉండేది. దానితో మా ప్రొఫెసర్లు కమలేష్తో వెళ్ళు, అతడు నిన్ను ధ్యానానికి తీసుకువెళ్తాడు, నీ ఏకాగ్రత మెరుగుపడుతుంది అనేవారు. ఒకానొక సమయంలో 25 మందికి పైగా విద్యార్థులు ధ్యానం చేసేవారు. అందుకని ఒక ప్రశిక్షకుడు లేదా ట్రైనర్ వచ్చి మాకు ఈ హాస్టల్లోనే ధ్యాన సమావేశాలను నిర్వహిస్తూ ఉండేవారు.
ఏ పరిస్థితుల్లోనైనా మనం ఏమి చేస్తున్నామనే దాని మీదనే నిజంగా మన సఫలత ఆధారపడి ఉంటుంది. నిరాడంబరత ఒక బలహీనత కాదు, స్వచ్ఛత ఒక బలహీనత కాదు. వాటిని మనం మనలో పెంపొందించుకుంటే అవి చాలా శక్తివంతమైనవి. మనకు ధ్యానంలో ప్రసాదించబడిన సూక్ష్మ స్థితులను మనం జాగ్రత్తగా నిలుపుకుంటూ ఉంటే కాలక్రమేణా అవి ఒక అందమైన వాతావరణాన్ని సృష్టిస్తాయి. మనం ధ్యానం చేస్తే, మన కుటుంబ సభ్యులు ధ్యానం చేస్తే, మన స్నేహితులు కూడా మన ఇంటికి వచ్చి ధ్యానం చేస్తే అప్పుడు ఎలాంటి వాతావరణం సృష్టించబడుతుందో ఊహించుకోండి. ఎంతో తేలికదనం, ప్రశాంతత, ఆనందాలు నెలకొంటాయి. ఆ వాతావరణంలో ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉంటారు. మనమందరము కలసి చేసిన సమిష్టి ఆలోచన ద్వారా, మనోభావాల ద్వారా సృష్టించబడిన వాతావరణాన్ని సామూహిక ప్రభావం లేదా ఎగ్రిగోర్ అని అంటారు. మనమంతా కలిసి ధ్యానం చేసినప్పుడు ప్రేమతో కూడిన ఒక సూక్ష్మమైన ఐక్యతా క్షేత్రాన్ని మనం సృష్టిస్తాము. తగినంత మంది కలిసి సామూహికంగా ధ్యానం చేసినప్పుడు సమగ్ర స్థితిలో పరాకాష్ఠకు చేరుకోగలము. అప్పుడు మానవుల జీవనగతి మారుతుంది. Thank you master.